మీరు అసలు మనుషులా రాక్షసులా? ఒక మనిషిని అంత దారుణంగా ఎలా చంపారా? అరే ఒక మనిషిని చెయ్యెత్తి కొట్టడమే తప్పని ఫీల్ అవుతాను నేను. అలాంటిది ఒక మనిషి బట్టలిప్పి రాళ్లతో కొట్టి తలకిందులుగా వేలాడిదీసి దహనం చేశారు. ఆ మనిషి చనిపోయే వరకు ఎంత నరకం అనుభవించుంటాడో తెలుసా? చనిపోయిన తర్వాత కూడా వదలట్లేదు, అంత దారుణంగా కొడుతున్నారు. ఇంకొంతమంది అయితే ఆ దారుణాన్ని వీడియోలు తీశారు. అరే ఏ కాలంలో బతుకుతున్నాం రా మనం? స్టోన్ ఏజ్ లో కూడా ఇంత దారుణంగా చంపిండరేమో. ఆ వీడియోని చూస్తే అంత దారుణంగా అనిపిస్తుంది. ఇంత జరుగుతుంటే ఆ దేశంలో ప్రభుత్వం ఏం చేస్తుంది? మళ్ళీ ఇండియాకు వార్నింగ్లు ఇస్తున్నారు. దేశం మొత్తం యాంటీ ఇండియా స్లోగన్స్. అరే ఏం చేసిందిరా ఇండియా మిమ్మల్ని? అరే మీరు బతుకుతున్న బతుకులే ఇండియా వేసిన ముష్టి. నైన్టీన్ సెవెంటీ వన్ లో మీ స్వతంత్రం కోసం ఇండియా పాకిస్తాన్ తో యుద్ధం చేసింది. మీ దేశానికి స్వతంత్రం ఇప్పించడానికి ఎంతో మంది ఇండియన్ సోల్జర్స్ చనిపోయారు. ఆ రోజు ఇండియా పాకిస్తాన్ తో ఆ యుద్ధం చేయకుండా ఉండింటే ఇప్పటికి కూడా వెస్ట్ పాకిస్తాన్ కింద ఈస్ట్ పాకిస్తాన్ బానిసగా ఉండేది. అప్పట్లో మిమ్మల్ని అంత టార్చర్ పెట్టిన వాళ్ళు ఇప్పుడు మీకు బాయ్ బాయ్ అయిపోయారు. ఇంకేంటి, సెవెన్ సిస్టర్స్ ని ఆక్యుపై చేస్తారా? చేయండి. ఆక్యుపై కాదు, ఆక్యుపై చేయడానికి ట్రై చేయండి. అరే పెహల్గామ్ అటాక్ లో ఇరవై ఆరు మంది చనిపోయినందుకే పాకిస్తాన్ మీద బాంబుల వర్షం కురిసింది. ఇంకా మా నార్త్ ఈస్ట్ ఇండియా జోలికి వెళ్తే వరల్డ్ మ్యాప్ లో అసలు బంగ్లాదేశ్ అనేదే ఉండదు.